Siddipet జిల్లా తొగుట మండలం తుక్కాపూర్ గ్రామంలో ఎంపీడీఓ శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా NREGS నిధులతో సీసీ రోడ్లు, డ్రైనేజీ నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండల వ్యాప్తంగా అన్ని గ్రామాలలో ఉపాధి హామీ పనుల జాతర నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. మండలంలోని అన్ని గ్రామాలలో నేటి నుండి ఉపాధి హామీ పనులను ప్రారంభించినట్లు తెలిపారు. NREGS ద్వారా సీసీ రోడ్డు, డ్రైనేజీ నిర్మాణానికి ముప్పై లక్షల రూపాయలు మంజూరయ్యాయని, పనులను త్వరితగతిన పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని అన్నారు. ప్రజాపాలన విజయోత్సవం సందర్భంగా రాష్ట్రమంతటా ఉపాధి హామీ పనుల జాతర కార్యక్రమాన్ని చేపట్టినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొండా సురేఖకు, దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డికి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు అక్కం స్వామి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో incharge A P O Narasimha Reddy, I K P A P M Srinivas, Dubbaka నియోజకవర్గ కోఆర్డినేటర్ చెరుకు విజయరెడ్డి, నాయకులు నరేందర్ రెడ్డి, కొండల్ రెడ్డి, లింగాల కృష్ణ, చిక్కుడు ఉప్పలయ్య, స్వామి, మహిపాల్ రెడ్డి, గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా ఈరోజు ప్రజాపాలన విజయోత్సవం సందర్భంగా రాష్ట్రమంతటా పనుల జాతర కార్యక్రమము చేపట్టినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఇన్ఛార్జ్ మినిస్టర్ కొండా సురేఖ గారికి, దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి గారికి తొగుట మండల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు ముఖ్యంగా తుక్కాపూర్ గ్రామంలో ముప్పై లక్షలతోటి ఈజీఎస్ పనుల కింద సీసీ రోడ్లు, డ్రైన్స్ నిర్మాణం కొరకు అభివృద్ధి అభివృద్ధి నిధులను విడుదల చేసినందుకు వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ గ్రామాన్ని మరింత ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి ఈ పనులను వెంటనే ప్రారంభి ఈరోజు ప్రారంభించడం, తొందరగా ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చి వారి ఊరి డెవలప్మెంట్ కొరకు కృషి చేస్తున్నటువంటి చెరుకు శ్రీనివాసరెడ్డి గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ప్రజా విజయోత్సవ సందర్భంగా ఈరోజు తుక్కాపూర్ గ్రామంలో సీసీ రోడ్డుకు శంకుస్థాపన చేయడం జరిగింది. ఉపాధి హామీ పథకంలో భాగంగా ఈ పనుల జాతరని ఈరోజు ప్రారంభించడం జరిగింది. కాబట్టి ప్రతి గ్రామంలో, మండలంలోని ప్రతి గ్రామంలో కూడా ఉపాధి హామీ పనులను చేపట్టడం జరిగింది. ఈ సీసీ రోడ్ పనులు త్వరగా పూర్తి చేసి గ్రామాన్ని అభివృద్ధి అభ్యున్నతికి తీర్చిదిద్దాలని కోరుకుంటూ ముగిస్తాను.